నిన్న ఇవాళ ఫేస్బుక్లో చూసాం తిరుమలలో స్వామివారికి వాడే జీడిపప్పు హలాల్ అయింది పెడతారట అన్నయ్య మీకు ఏమైనా న్యూస్ వస్తే మరి చెప్పండి ముస్లిం కాంటాక్ట్ అండి సార్ ముస్లిం కాంటాక్ట్ అంటే హలాలు అలా అంటే ఉమ్మేసింది కదా సార్ అంటే పర్పస్లీ దిస్ ఫెలోస్ టు డిస్ట్రాయ్ ధర్మ అంతే కదా సార్ నువ్వు అయినా వాడు మా కులం వాడు మా పార్టీ అంటే ఇవర్నే రాస్కెల్ అందుకని డోంట్ సి పార్టీస్ డోంట్ సీ క్యాస్ట్ సి ఓన్లీ ధర్మ అది చాలా దరిద్రమైన విషయం ఏంటంటే పాలకుళ్ళు దగ్గర కాలవలో జాలర్లకి అమ్మవారి విగ్రహం దొరికింది వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజలు చేస్తున్నారు నిన్న మొన్న చేస్తుంటే గొర్రెలు మతం మారిన గొర్రెలు అంటే మనకు పుట్టిన వాడి పేరు శంకర్ సుబ్రహ్మణ్యం వాళ్ళు ఉండి అంటే ఈ క్రైస్తవం ఎక్కితే ఉందని మైండ్ దబ్బుద్దు కదా లోఫైల్లోకి వెళ్ళిపోతారు అమ్మవారి విగ్రహం పక్కనే వీళ్ళు ఎండిపోయిన సెవెన్ పెట్టేశారు ఎండిపోయిన పాయింట్ రెండు చెక్కల మీద పెట్టేసి మైకెట్టి ఆడావాడి వాడు మనకి పుట్టినోడే బ్రిటీషు వాళ్ళు వాళ్ళ ఇంటికి ఏదైనా అయినప్పటికీ వాడు అలా ఫీల్ అవుతాడు బ్రిటిష్ వాళ్ళు ఇంటికి వచ్చారు వాళ్ళ ఇంట్లో ఏదో చేస్తే వాడు పుట్టాడు అలా అనుకుంటాడు అలా వాడు ఆ సైకోమెంటాలిటీతో అందులో ఒక గొర్రె తోడేలుగా మారి అమ్మవారి విగ్రహాన్ని ఈ సాతాను దీన్ని లేకుండా చేస్తానని దాన్ని ఎక్కడో కాలంలోనో ఇంకెక్కడో వేసిస్తారు ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ క్రైస్తవ మైండ్ మెంటాలిటీ అది విధ్వంసానికి అశాంతికి దానికి పనికి వస్తుంది అది విషయం ఇది ఎందుకు చెప్పానో మీకు అర్థం కావాలి తిరుమల వెళ్ళారా ఈ మధ్య చెప్పినా వెళ్ళేనా ఎన్నీ ఒక త్రీ మంత్స్ అయింది నాకు నేను అర్చనాకి వెళ్ళాను అనమాట అర్చన సేవ డబ్బులు అంటే లాటరీ అంటారు కదండి లాటరీలో వచ్చినా రూమ్ తీసుకున్నారా ఆ రూమ్ తీసుకున్నాను సార్ బాగుందా బాగుంది భోజనం పెట్టారా భోజనం తినను అండి వెంగమాంబ లైన్ లో ఎంతసేపు పెట్టింది ఒక పావుగంట్లు అంటే ఆ రోజు ఖాళీగా ఉంది సర సర సరమని వెళ్ళిపోయాడు మరి మొన్న నన్ను చూడడానికి అడవి పిల్లలు వచ్చారు శ్రీశైలం అడవిలోంచి పిల్లలు శ్రీశైలం నుంచి సైకిల్ వేసుకునేసి వాళ్ళు రోజుకు వంద కిలోమీటర్ల పైన తొక్కేస్తారు వాళ్ళ బాస్ ఒక ఆయన ఉన్నారు కాలుదాస్ కానీ మీరు బయట గుర్తు చేశారు ఆయన పదివేలు ఇస్తాను ఐదు వేలు ఇచ్చి ఇంకో ఐదు వేలు వేయాలి ఓకే థ్యాంక్స్ అప్పుడు చేతిలో ఉన్నాం ఐదు వేలు ఇచ్చాం ఆయన ఒక రూపాయి పంటే వేద్దాం అంటే మళ్ళీ ఆయన పంపలే కాలేదు మీరు గుర్తు చేశారు పిల్లలకి బట్టలు కొనుక్కోమని ఇస్తామని చెప్పాను ఇచ్చేస్తాం పిల్లలు పైన ఎనిమిది గంటలు పద్దెనిమిది గంటలు ఉన్నారు సార్ దయస్థాం వాళ్ళు చలిగదు సార్కుండా వచ్చారు వాళ్ళకి కదా సార్ మనం ఉపకారం చేయాలి దర్శనం లేదు సార్ వెనక్కి సార్ మా లాయర్ గారు కూడా వెళ్ళి వెనక్కి వచ్చేసారు అలా తిరుమలని చాలా పాడు చేస్తున్నారు చాలా నాశనం చేస్తున్నారు కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది మనకు కావాల్సింది ధర్మ రక్షకుడు ధర్మ పాలకుడు నాట్ మన గుళ్ళో డబ్బులోట్టు పోయి విజయవాడలో గొర్రెలకి ఒక మత మతమార్పిడి ఘాట్టు సార్ ఈ రాష్ట్రం తెలుగు నేల చాలా గొప్పవాళ్ళు పుట్టిన నేల సార్ ఓ పోతన గారు ఓ రామదాసు గారు ఓ కుమనం భీమ్ అల్లూరు సీతారామరాజు ఓ డొక్కా సీతమ్మ ఓ కందుకూరి ఓ టంగుటూరి ఒక వేటూరి ఒక అన్నమయ్య ఓ అన్నయ్య ఒక ఒక నారాయణ తీర్థులు ఒక కవయిత్రి మొల్ల మామూలు నేల కాదు ఒక పాపారాయుడు మిస్టర్ సర్దార్ పాపారాయుడు అండి నేను చెప్పేది పొలే వీర రక్తపుదార వారోసిన సీమ పలనాడు నీదెరా వెలనాడు నీదెరా బాలచంద్రుడు చూడ ఎవడోయీ తాండ్ర పాపయ్య నీ ఓడో చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంత ఘనకీర్తి కలవోడా ఎన్ని నిక్షేత్రాలు ఎందరెందరు మహాపురుషులు మహారచయితలు గొప్ప గాయకులు గొప్ప నాయకులు మామూలు నేల కాదు సార్ ఈ తెలుగు నేల ట్యాంక్ బండి మీద అలా నెమ్మదిగా నడిస్తే మీకు అర్థమైపోద్ది గొప్ప నేల ఎవరెవరు పుట్టారు అన్నగారు ఎంతమంది విగ్రహాలు పెట్టించారు అలాంటి వాళ్ళు పుట్టిన నేలలో ఈ నిలుగు చెక్క చెక్క దాన్ని నమ్మ నమ్మేయాలి ఇంకా దరిద్రం దానికి ప్రమోషను దానికి గుళ్ళో డబ్బులు ఎత్తిపోవడం మళ్ళీ జోకులు జోక్ ఏంటంటే ఇందాకెవరో గొర్రె పేరు రవికుమార్ అంట గొర్రె కామెంట్ పెట్టాడు ఏదో పోస్ట్ లాగా ఏంటి నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉండును అని పెట్టాడు నుంచి నేను అసలు నీతి లేని జాతే అది కదరా నీ పేరు రవికుమారు మీ అమ్మ నాన్న పేరు నువ్వు చెప్పలేవు నువ్వు నమ్మిన పనికివాని బైబిల్లో దాన్ని చూపించలేవు సర్చిపెట్లే హిందూ లేకపోతే బతకలేవు మీరు దాని గురించి మాట్లాడకూడతారు అన్న మీ నాన్న పేరు పనికి మన బైబిల్ ఉంటే వెంటనే ఫోన్ చేయని చెప్పా చేయలేము ఎందుకు చేస్తారు ఉండదు కాబట్టి నేను ఏమంటా అండి మీరు కాఫీ తాగుతారు కదండి మీరు కాఫీ ఎందుకు తాగకూడదు ఉపన్యాసం ఇవ్వకూడదు మీరు ఎందుకని కాఫీ తాగుతాను కాబట్టి మూసుకొని తాగేసి వెళ్ళిపోవాలి దాని మీద నుంచి ఉపన్యాసం తాకపోదని కాఫీ మీద ఉపన్యాసం కావడానికి మీరు సరిపోరు తాగుతున్నారు కాబట్టి నీతి లేకుండా జీవించే గొర్రెలు నీతి గురించి మాట్లాడేంటి కదా పవన్ కళ్యాణ్ గారు అంటే ఏ సజెషన్ ఇస్తారు అంటే ఆయనలో ఉన్న విధ్వత్తుగా ఎందుకు చెప్పాను నేను అంటే ఒక ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఈ మత మార్పిడి లేదా ఈ మత ప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు అనే క్యారెక్టర్ ఉందో లేదో తెలియదు సార్ ఫస్ట్ పాయింట్ కానీ విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఉన్నారు సార్ మొన్న మొన్న వెళ్ళారు చాలా గ్రేట్ క్యారెక్టర్ ఆయన కె విశ్వనాథ్ గారు గ్రేట్ నో డౌట్ అది పక్కన పెట్టి విశ్వనాథ్ సత్యనారాయణ గారు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత వేయి పడగలు ఈ పనికిమాల బైబిల్ ఏం చెప్పు అంటే ఆయన రామాయణ కల్పక్షం రాశారు ఆయన మా ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు కాబట్టి ఆయన కూడా నరకానికి అంటుంది ఇది మీరు అడగాలని నన్ను క్వశ్చన్ మీరు ఎందుకండి అలా వ్యతిరేకిస్తారంటే ఎందుకు ఎందుకు అలా వ్యతిరేకిస్తున్నారు మీకు అర్థమైందా ఏమంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ గారు ఎవరికైనా అపకారం చేసిందా అన్నం పెట్టిందండి అయినా సరే ఒకడా బాబు ఒప్పుకోదు మా పార్టీలో జరలేదు కాబట్టి నరకానికి వెళ్ళిపోద్ది అంటది అందుకని వ్యతిరేకిస్తాం కదా సార్ మీ నాన్నగారు ఎవరు నాకు తెలియదు సార్ నాకు తెలియదు సార్ నేను ఇక్కడ ఒక పుస్తకం రాసేస్తాను సార్ ఇక్కడ కాలు పెట్టి మీ నాన్నగారు నాకు కాళ్ళకి మొక్కలేదు కాబట్టి వాడు నరక కదా సార్ అది దుర్మార్గం కదా సార్ అది లక్షల మంది కోట్ల మంది భూమి మీద ఎప్పుడో చచ్చిపోయారు ఈ ముష్టి మాత్రం మొన్న పుట్టింది ఈ ముష్టి మాత్రం పుట్టక ముందు బోల్డ్ కోట్ల మంది చచ్చిపోయారు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు వీళ్ళు దాంట్లో లాజిక్ ఉంటే ఇవన్నీ పక్కన పెట్టండి రాజా హీరో ఉన్నారు కదండి ఆయన అడిగా అడిగారు మీరు అంటే రండి మాట్లాడదాం అని అన్నా రాలేదా నా పని నేను చేసుకుంటానండి నా సర్వీస్ నేను చేసుకుంటా పొట్ట కోసం కదా సార్ దసింబాగాలు రావాలంటే ఏం చేయాలి గొర్రెలను తయారు చేయాలి Hmm. Sin no mal, la caleo que